నమస్తే అందరికీ, welcome to Nagaraju T V. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఇక్కడ గ్రూప్ వన్ సంబంధించి అప్డేట్ చూసినట్టయితే గ్రూప్ వన్లో ప్రిలిమ్స్లో కఠిన నిబంధనలు అంటూ మనకు రావడం అయితే జరిగిందనమాట. సో ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకైతే వీడియో ఇస్తా ఉన్నా. సో కాబట్టి గమనించండి, మొత్తం చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, ఒకసారి అయితే తెలుసుకోండి, ఓకేనా? సో ఇక్కడ పొరపాట్లకు తావు లేకుండా చర్యలు, హాల్ టికెట్పై తాజా ఫోటో అంటించాలి, హాల్ టికెట్ ప్రశ్నాపత్రం భద్రపరచుకోవాలన్న TGPSC అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క హాల్ టికెట్ అదేవిధంగా ప్రశ్నపత్రం ఉంటాయి కదా, సో ఇవి జాగ్రత్తగా కూడా భద్రపరచుకోవాలి. కొంతమంది ఏంటంటే ఇట్లా వాళ్ళు పోతాయి అన్నమాట. సో పోయిన తర్వాత ఇట్లా పో పోయినాయి అని చెప్తారు. కాబట్టి ఇవైతే జాగ్రత్తగా ఉంచుకోవాలన్నట్టుగా చెప్తా ఉన్నారు. సో ఇక్కడ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ నిర్వహణకు Telangana public service commission T G P S C పకడ్బందీ నిబంధనలను రూపొందించిందంటూ మనకైతే ఇచ్చారు. సో గతంలో ఎదురైన సంఘటనలు, న్యాయ వివాదాలకు కారణమైన అంశాలను పరిగణలోకి తీసుకుని ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా కఠిన చర్యలు తీసు తీసుకుంటుంది అంటూ కూడా మనకు ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి నిబంధనలు కూడా ఖచ్చితంగా పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత ప్రాబ్లం అయితే లేకపోతే ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జూన్ తొమ్మిదిన ఉదయం పదిన్నర నుంచి మధ్యాహ్నం ఇక్కడ ఒంటి గంట వరకు పరీక్ష నిర్వహించనున్న విషయం తెలిసిందే. పరీక్ష ప్రారంభానికి అరగంట ముందే గేట్లు మూసివేస్తామని, అదేవిధంగా ఇక్కడ అభ్యర్థులు చెప్పులు మాత్రమే ధరించాలని, నగలు ఆభరణాలను తీసుకురావద్దంది. పరీక్ష గదిలో ఒకరి నుంచి ఒకరు వస్తువులు తీసుకోవడాన్ని అనుమతించబోమంది. నిబంధనలను పాటించకుండా నిషేధించిన వస్తువులను తీసుకెళ్లిన మాల్ ప్రాక్టీస్కు పాల్పడిన పోలీస్ కేసు నమోదు చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని, పరీక్షలు రాసేందుకు అనర్హులుగా ప్రకటిస్తామని స్పష్టం చేసింది. సో ఇక్కడ కాబట్టి ఈ నిబంధనలు అయితే పాటించాలి. సో ఇన్విజిలేటర్దే తుది నిర్ణయం అంటూ కూడా ఇచ్చారు ఇక్కడ. సో వ్యక్తిగత వివరాలను గుర్తింపు కార్డులోని వివరాలతో పూర్తిగా పరిశీలించిన తర్వాతే పరీక్ష కేంద్రం పరీక్ష గదిలోకి అభ్యర్థిని అనుమతిస్తారంటూ కూడా ఇచ్చారు ఇక్కడ చూడండి. అదే పరీక్ష గదిలో అభ్యర్థి గుర్తింపు విషయంలో ఇన్విజిలేటర్దే తుది నిర్ణయం తీసుకుంటారు. ఇన్విజిలేటరు ఇన్విజిలేటర్లే తుది నిర్ణయం తీసుకుంటారు. పరీక్ష ప్రారంభానికి ముందు ఇన్విజిలేటర్ సమక్షంలో అభ్యర్థి హాల్ టికెట్పై సంతకం చేయాలి. తర్వాత ఇన్విజిలేటర్ కూడా సంతకం చేస్తారు. హాల్ టికెట్పై ఉన్న ఫోటో, హాల్ టికెట్ పై ఉన్న ఫోటో అన్నారు, అభ్యర్థి అంటించిన ఫోటో, ఓకేనా? సో హాల్ టికెట్ పైన ఉన్నది, అదేవిధంగా అభ్యర్థి ఇప్పుడు అంటించిన ఫోటో ఉంటాయి అది. తర్వాత సంతకం, nominal roll photo, original photo, గుర్తింపు కార్డుపై ఫోటో సంతకాలు సరిపోవాలి అని చెప్పేసి కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఈ విషయంలో ఇన్విజిలేటర్ సంతృప్తి చెందకుంటే సంతృప్తి చెందకుంటే అభ్యర్థిని పరీక్ష రాసేందుకు అనుమతించబోరు. తప్పు జరిగినట్లు తేలితే ఇక్కడ ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారంటూ కూడా ఇచ్చారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సో ఇవి మరిన్ని నిబంధనలను కూడా ఇచ్చారు. అయితే ఇక్కడ హాల్ టికెట్ను ఏ ఫోర్ సైజులో ప్రింట్ తీసుకోవాలి, కలర్ ప్రింట్ అయితే బాగుంటుంది. దానిపై కేటాయించిన స్థలంలో తాజా పాస్పోర్ట్ ఫోటోను అతికించాలి. ఫోటో పెట్టకు ఫోటో పెట్టకుంటే అనుమతించాలని కూడా ఇచ్చారు. ఇప్పుడు హాల్ టికెట్ ఉంటాయి కదా, ఏ ఫోర్ సైజు సంబంధించి కలర్ ప్రింట్ తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా దానిపై కేటాయించిన స్థలంలో ఏదైతే మన తాజా పాస్పోర్ట్ ఫోటో ఉంటాయి కదా, సో దాన్ని అతికించాలని చెప్పేసి కూడా ఇచ్చారు. కాబట్టి సో గుర్తుపెట్టుకోండి. డౌన్లోడ్ చేసుకున్న హాల్ టికెట్పై ఫోటో సరిగ్గా ముద్రించి లేకు లేకుంటే అభ్యర్థి గెస్టెడ్ అధికారి లేదా చివరిగా చదువుకున్న విద్యాసంస్థ ప్రిన్సిపల్ అటెస్ట్ చేసిన మూడు పాస్పోర్ట్ సైజు ఫోటోలతో పాటు కమిషన్ వెబ్సైట్లో పొందుపరిచిన ధృవీకరణ పత్రాన్ని పూర్తి చేసి ఇన్విజిలేటర్కు ఇవ్వాలి. లేదంటే అభ్యర్థిని పరీక్ష రాయనివ్వరంటూ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఫోటో కరెక్ట్గా చూసుకోండి, లేకపోతే ఇక్కడ చెప్పిన విధంగా చేయాలి. సో హాల్ టికెట్ ప్రశ్నపత్రాన్ని నియామక ప్రక్రియ ముగిసే వరకు జాగ్రత్త పరచాలంటూ కూడా ఇక్కడ మరీ మరీగా ఇస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా కూడా హాల్ టికెట్ కానీ ఈ యొక్క ప్రశ్నపత్రం కానీ జాగ్రత్తగా దాచిపెట్టుకోండి, ఓకేనా? సో ఇది మిత్రులారా ఓవరాల్గా వీడియో. ఈ నిబంధనలు అయితే మనకు ఉండడం అయితే జరిగింది. కాబట్టి అందరూ కూడా నిబంధనలు పాటించాలి, ఎగ్జామ్ మంచి రాయాలని చెప్పేసి కూడా కోరుతున్నాను. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫాలో అవుతుండండి Nagaraju TV.